Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మాజీ ముఖ్యమంత్రి Jagan Mohan Reddy గారు సడన్గా పరమ భక్తులు ఎందుకు అయిపోయారు తెలుసా? వినాయకుడి సేవలో ఎందుకు నిమగ్నం అయిపోయారు తెలుసా? ఈ సీక్రెట్ చాలామందికి తెలిసి ఉండొచ్చు, కాకపోతే నేను కొంచెం కొత్తగా చెప్పడానికి ట్రై చేస్తా. అది ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి. అయితే గతంలో Jagan Mohan Reddy గారు చేసినటువంటి కార్యక్రమాలు Andhra Pradesh లో కొంతవరకు క్రిస్టియన్కి సపోర్ట్గా ఉన్నాయని చెప్పి చాలామంది మాట్లాడుకున్నారు. ఈ మాట మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, నాది తప్పన్నా ఇది మాత్రం నిజం. ఎందుకంటే ఆయన 11 సీట్లకు పరిమితం అవడానికి కారణం కూడా క్రిస్టియానిటీని సపోర్ట్ చేయడమే అని కూడా చాలామంది అన్నారు. ఇప్పుడు పాస్టర్లకు 5,000 జీతాలు ఇవ్వడం కానీ, లేదంటే హిందూ కార్యక్రమాల్లో అంత యాక్టివ్గా పాల్గొనకపోవడం కానీ, తిరుపతి వెళ్లకుండా గుడిసెట్టు తాడేపల్లి ప్యాలెస్లో వేసుకోవడం కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ హిందువులు డీప్గా అబ్జర్వ్ చేశారు. హిందూ ఓటింగ్ ఏదైతే ఉందో ఆ Jagan Mohan Reddy గారికి వేయటం మానేశారు. దీన్ని కాదంటారా? అయితే ఒక పెద్ద ఆయన, వైసీపీకి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా Jagan Mohan Reddy గారు చేసినటువంటి కార్యక్రమాల్లో మెయిన్ హిందువులను పక్కన పెట్టడం, అందుకే మేము ఓడిపోయామని చెప్పి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకుడు చెప్పారు. ఆయన చెప్పింది ఏంటంటే, Jagan Mohan Reddy గారు హిందువులకు వ్యతిరేకంగా ఉండడం వల్ల హిందూ ఓట్లన్నీ బీజేపీకి, టీడీపీకి వెళ్ళిపోయాయి. అలాగే ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి కొన్ని ఓట్లు జనసేన పార్టీకి వెళ్ళిపోయాయి. ఈ రకంగా ఓట్లు చీలిపోయాయి. Jagan Mohan Reddy గారికి పడిన ఓట్లు ఏవైనా ఉన్నాయంటే, ఆయన సంక్షేమ పథకాలు ఇస్తే కొంతమంది సాటిస్ఫై అయ్యారు కదా, వాళ్ళు మాత్రమే Jagan Mohan Reddy గారికి ఓటేశారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఒక రకంగా మనం డీప్గా ఆలోచిస్తే అది నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే 2019లో అందరు కలిసి ఓట్లేసి 151 సీట్లు ఇచ్చారు ఆయనకి. అప్పుడు హిందూ ఓట్లు కూడా ఆయనకే పడ్డాయి. ఇంకా మనం యాక్సెప్ట్ చేయాల్సిన విషయం ఏంటంటే రియాలిటీని యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన 2019 ఆ ప్రాంతంలో ఆయన క్రిస్టియన్ అని చాలామందికి తెలియకపోవచ్చు. ఓకే, ఆయన క్రిస్టియన్ అయినా హిందూ అయినా నువ్వెందుకు ఇంత నొక్కి చెప్తున్నావు అని నన్ను అనుకోవచ్చు. నేను చెప్తుంది కూడా ఆయన క్రిస్టియన్ అయినా హిందూ అయినా ముస్లిం అనో విమర్శించడానికి చెప్పట్లా. క్రిస్టియన్ అయినా హిందూ అయినా ముస్లిం అయినా మనందరం ఇండియన్సే, అది వేరే విషయం. కానీ ఇక్కడ మన Andhra Pradesh రాజకీయాలకు వచ్చేపాటికి కులం మతం ఆధారంగా ఓట్లు పడతాయి అనడంలో ఎలాంటి అనుమానం లేదు. చాలామంది దీన్ని ఒప్పుకోకపోవచ్చు. ఈ రోజుల్లో కూడా కులం ఏంటి మతం ఏంటి బ్రో, అవి లేకుండా ఓట్లు వేశారని చెప్పే దమ్ము ఎవరికి లేదు. పబ్లిక్గా మేము మతం కులం చూడకుండా ఓటేసినామని చెప్పమని ఎవరినైనా ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఇక్కడ కులము మతము అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది Andhra Pradesh లో. అయితే ఈ Jagan Mohan Reddy గారికి పడినటువంటి ఓట్లు చాలా శాతం ఓట్లు 2019కి 2024కి చాలా తేడా వచ్చేసింది. ఎందుకంటే 2024లో Jagan Mohan Reddy గారికి హిందూ ఓట్లు పడలేదు, ఎలాంటి డౌట్ లేదు అందులో, గుండె మీద చేసుకొని చెప్పొచ్చు. ఎందుకంటే Jagan Mohan Reddy గారు హిందూ వ్యతిరేక కార్యక్రమాలు చేశారు. అప్పట్లో Jagan Mohan Reddy గారి హయాంలో హిందూ దేవాలయాల మీద, హిందూ ఆలయాల మీద దాడులు జరిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు కొన్ని కొన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, Jagan Mohan Reddy గారికి 2019లో ఓటేసి గెలిపించుకున్నందుకు 2024 వరకు హిందూ ఆలయాల పరిస్థితి చాలా అధ్వాన్నంగా తయారైంది. సరైన ఫెసిలిటీస్ ఉండేవి కాదు. అక్కడికి వెళ్తే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి దండం పెట్టుకోవడానికి కూడా నీళ్లు ఉండేవి కాదు. కొబ్బరికాయ కొట్టే ప్లేస్ శుభ్రంగా ఉండేది కాదు. ప్రసాదాలు చాలా రకాలుగా కల్తీ అయినటువంటి సందర్భాలు మనం చూసాం. ఇప్పుడు తిరుపతిలో లడ్డూ ప్రసాదం కల్తీ అయింది, కానీ చాలామంది దాన్ని ఒప్పుకోవట్లా. మొన్న కూడా కోర్టు ఒక విషయాన్ని చెప్పేసింది, లడ్డూ ప్రసాదంలో కలిపింది అసలు నెయ్యే కాదు, అదంతా కెమికల్ యాడ్ చేశారు, కొన్ని రకాల రసాయనాలు కలిపి పామాయిల్ ఇంకా కొన్ని రకాల ఆయిల్తో దాన్ని కెమికల్ రియాక్షన్ చేసి దాన్ని నెయ్యిగా అమ్మారని చెప్పి కోర్టు కూడా ఒక తీర్పునైతే ఇవ్వడం జరిగింది. అది చాలామంది ఒప్పుకోవట్లా. అంటే తెలియక ఒప్పుకోవట్లేదా, లేదా తెలిసి నిజం తెలిసిన కొంతమంది వ్యక్తులు నిజం తెలుసుకోవాల్సిన వ్యక్తుల్ని తెలుసుకోకుండా ఆపుతున్నారు అనేది ఒక పాయింట్ మనం గుర్తించాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కొన్ని మీడియా సంస్థలు ఏం చేస్తున్నాయి అంటే జరిగిన నిజాన్ని వక్రీకరించి వేరేలాగా చెప్తా ఉన్నారు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఫంక్షన్ తీసేశారు. ఫంక్షన్ ఎవరికి తీసేశారు? వైఎస్ఆర్సీపీ పార్టీలో గతంలో దొంగ సదరం సర్టిఫికెట్లు సంపాదించి పెన్షన్ పొందినటువంటి వ్యక్తులు. ఏంటి బ్రో మరీ ఇంతకు దిగజారుతారా, అంటే దొంగ సదరం సర్టిఫికెట్లు నాకు అంగవైకల్యం ఉందని చెప్పుకుంటారంటే కొంతమంది చెప్పుకునే ప్రయత్నం చేశారంట. చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెన్షన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కట్ చేయడం జరిగింది. నిజంగా పెన్షన్ రాని వ్యక్తులు ఆవేదన పడుతున్నారు, మనం కూడా చూసాం చాలామందిది. ఇలా తీసేసేటప్పుడు కొంత ప్రక్షాళన చేసేటప్పుడు ఏమైందంటే మంచి వాళ్ళకు కూడా ఆ సెగ తగులుతూ ఉంటుంది. మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా పని చేయాలని చెప్పి ఒక చోట మనం చెత్త వేసి ఆ చెత్తను తగలబెట్టే ప్రయత్నంలో అది మండుతూ ఉంటే పక్కన ఉన్నటువంటి మంచి మొక్కలు కూడా తగలబడిపోయే అవకాశం ఉంది. ఎందుకు? మనం చెడుని అక్కడ తగలబెట్టేస్తున్నాం, ఆ కాక కొద్దిగా మంచికి కూడా తగులుతూ ఉంటుంది. అట్లే ఈ ఫంక్షన్ విషయంలో ప్రక్షాళన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం తీసేసినటువంటి కొన్ని ఫంక్షన్లలో అర్హులైన వారికి కూడా పెన్షన్ పోయింది. అందులో నేను పోలేదు, అర్హులైన వాళ్ళకి పెన్షన్ ఉంది అని నేను చెప్పను, కాన్ఫిడెంట్గా చెప్పను. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల నేను కూడా చూశాను, అంటే ఆ అంగవైకల్యం ఉన్న వ్యక్తులు కూడా పెన్షన్ పోయి ఇబ్బంది పడుతున్నారు. ఆ పెన్షన్ని మళ్ళీ రీవెరిఫికేషన్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా కూటమి ప్రభుత్వం ఒక అవకాశం అయితే ఇచ్చింది. ఆ అంగవైకల్యం ఉన్న వ్యక్తులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరగా రీవెరిఫికేషన్ చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. ఇక్కడ కూటమి ప్రభుత్వం పూర్తిగా మంచి చేస్తుందని నేను చెప్పట్లా. ప్రక్షాళన చేయడానికి వేరే మార్గాలు ఉన్నాయి, పలు మార్గాలు ఉన్నాయి, దాన్ని ఎత్తుక్కోవచ్చు. అట్లా కాకుండా ఈ పూర్తిగా డౌట్ వచ్చిన ప్రతి వాళ్ళని, ఆఫీసర్స్ చెప్పిన ప్రతి వాళ్ళని ఆపకూడదు. డౌట్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు వాళ్ళు ఏం టైం టేకింగ్ ప్రాసెస్ ఇది, కొంచెం టైం పడుతుంది, తీసుకున్న టైం ఒక 1 మంత్ పట్టేది 2 మంత్స్ పడుతుంది. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తులందరికీ ఇచ్చారు. కానీ ఒక నెల రోజులు మీరు వెరిఫికేషన్ చేసేలోపు రాష్ట్ర ఆదాయం ఏం దెబ్బతిన్నది కదా, ప్రభుత్వ ఖజానాకి ఏమైనా గండి పడుతుందా? ఎన్నాళ్ళు పడిన గండి పడింది కదా, ఇప్పుడు పడితే పెద్దగా వచ్చే లాస్ ఏం లేదు. అటువంటిది చేసి ఆ నిజమైనటువంటి పెన్షన్ అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకిచ్చి అర్హత లేని వాళ్ళనే డిలీట్ చేసినట్టయితే చాలా బాగుండేది, అప్రిషియేట్ చేసేవాళ్ళు. ఇక్కడ ఏమైందంటే ఒక 90 మంది అర్హత లేని వాళ్ళని తీసేస్తే ఆ 10 మంది అర్హత ఉన్న వాళ్ళని కూడా లేపేశారు. అక్కడ ప్రాబ్లం ఎదురైంది. అయితే ఇప్పుడు మనం Jagan Mohan Reddy గారి గురించి మాట్లాడుకుంటా ఉన్నాం, మళ్ళీ ఫంక్షన్లోకి వెళ్ళిపోయాం. అంటే నేను అనేది ఏంటంటే, Jagan Mohan Reddy గారు సడన్గా ఈ పూజలు ఎందుకు మొదలుపెట్టారు అయ్యా అంటే, Jagan Mohan Reddy గారికి తగిలిన దెబ్బ మీద ఒక అవగాహన వచ్చింది. ఎందుకంటే గతంలో ఆయన చేసినటువంటి ఆ పనులు, హిందూ వ్యతిరేక పనులు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని రియలైజ్ అయ్యారు అని చెప్పొచ్చు. మనం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి. మనం ఇక్కడ సగం దాచి ఇంకోలాగా ఇంకోలాగా మాట్లాడాల్సిన అవసరం లేదు మనకి. ఎందుకంటే ఇక్కడ ఓపెన్ పాలిటిక్స్ ఇది. ఎందుకంటే ఇక్కడ పల్లెటూరులో రచ్చబండ మీద కూర్చొని, సిటీల్లో పార్కుల మీద కూర్చొని జనాలు మాట్లాడుకునేది ఏంటంటే, Jagan Mohan Reddy గారికి సడన్గా భక్తి ఎందుకు పెరిగింది, ఆయనకు గతంలో హిందూ ఓట్లు పడలేదు, హిందూ వ్యతిరేక చర్యలు చేశాడు, అందుకని ఇప్పుడు మళ్ళీ తాను హిందువుని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడా, లేదంటే హిందువుల ఓట్లు పడడం కోసమే బొట్టు పెట్టుకొని పూజ చేస్తున్నాడా అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఒక రకంగా ఇది నిజమనే మనం అనుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఏనాడు 2019 ముందు కానీ 2019 to 24 మధ్య కానీ అలాంటి కార్యక్రమాలు చేసిన పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు మాత్రం ఎందుకు చేస్తున్నారు అంటే ఆ ఓటింగ్ కోసమే. పెద్ద పెద్ద నాయకులందరూ ఆయనకి చెప్పారు, హితబోధ చేశారు, సార్ మనం గతంలో చేసినటువంటి తప్పులు మళ్ళీ చేయొద్దు, హిందూ సోదరుల ఓట్లు కూడా మనం గెలుచుకోవాలి, ఆ ఓట్లు మనకే పడాలి, అక్కడ హిందూ సోదరుల ఓట్లు ఏవైతే డివైడ్ అయిపోయాయో అలా అవ్వకూడదు, మనకే రావాలని చెప్పి Jagan Mohan Reddy గారికి హితబోధ చేసినట్టుగా కూడా కొంత సమాచారం ఉంది. ఏదేమైనా Jagan Mohan Reddy గారు హిందూగా పూజలు చేయడం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మొన్న మధ్య ఆయన బొట్టు పెట్టుకున్నటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దాని మీద కూడా మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ Jagan Mohan Reddy గారు బొట్టు పెట్టుకున్న దాని గురించి కూడా ఒక వీడియో చేసాం. అలాగే ఇప్పుడు Jagan Mohan Reddy గారు చేస్తున్నటువంటి గణపతి పూజ కార్యక్రమం గురించి కూడా ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మీ విలువైన సజెషన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.